ఏలూరు వన్ టౌన్ పరిధిలోని తూర్పు వీధి, పడమర వీధి, దక్షిణపు వీధి అమ్మవార్ల జాతర కమిటీ పెద్దలతో ఉన్నతాధికారులు Eluru RDO, Eluru town DSP, Eluru one town CI, Eluru MRO కీలక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. రాబోయే జాతర ఉత్సవాలను శాంతియుతంగా, సురక్షితంగా నిర్వహించడానికి కమిటీ సభ్యులకు పలు కీలక సూచనలు, దిశానిర్దేశం చేయడం జరిగింది. జాతర పరిధుల నిర్ధారణ మూడు జాతరల కమిటీల పెద్దలతో విడివిడిగా మాట్లాడి ఆయా జాతరల పరిధులు మరియు ఉత్సవాల నిర్వహణ స్థలాల సరిహద్దులపై స్పష్టత ఇవ్వడం జరిగింది. దీనివల్ల సంఘర్షణలకు తావు లేకుండా ఉత్సవాలు నిర్వహించుకోవచ్చు. రూట్ మ్యాప్ తయారీ, ఊరేగింపు సమయంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా శాంతి భద్రతల పర్యవేక్షణకు అనుగుణంగా ప్రతి వీధి జాతర ఊరేగింపు రూట్ మ్యాప్ను సిద్ధం చేసుకోవాలని కమిటీలకు సూచించారు. సీసీ కెమెరాల ఏర్పాటు, ఊరేగింపు సమయంలో మరియు జాతర పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరోధించడానికి పర్యవేక్షణ కోసం సీసీ కెమెరాలను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని కమిటీలకు ఆదేశించారు. అసాంఘిక కార్యకలాపాల నియంత్రణ కోసం ఊరేగింపు సమయంలో లేదా జాతర సందర్భంగా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించకూడదని, చట్టాన్ని అతిక్రమించకూడదని కమిటీలకు స్పష్టమైన సూచనలు ఇవ్వడం జరిగింది. శాంతి భద్రతలకు ప్రాధాన్యత, జాతర ఉత్సవాల సందర్భంగా శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా కమిటీ సభ్యులు స్వయంగా పోలీస్ యంత్రాంగంతో సమన్వయం చేసుకుంటూ ఉత్సవాలను విజయవంతం చేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశం ద్వారా జాతర నిర్వహణలో కమిటీ సభ్యులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అధికారుల పాత్ర మరియు చట్టపరమైన అంశాలపై స్పష్టమైన అవగాహన కల్పించారు.
గారు ఇద్దరు కూర్చుంటారు. లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ ఉంటాం. మీకు ఫైర్ అన్నీ కూడా పెడుతున్నాం.
రెవెన్యూ క్యాంటీన్స్
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అవసరమైతే వాళ్ళు వాళ్ళ సేవలు కూడా వాడుతున్నాం. తర్వాత ఈ మన సత్యసాయి లాంటి వాలంటీర్ సర్వీస్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వీళ్ళు ఒప్పుకోవట్లేదు.
వాళ్ళందరూ వస్తారు సార్.
అది సామరస్యంగా ఒప్పుకుంటే బాగుండేది.
ఎండోమెంట్స్ వాళ్ళు ఎండోమెంట్స్ వాళ్ళు పెట్టగలం
ఎండోమెంట్ వాళ్ళకి ఏం సంబంధం లేదు సార్.
సంబంధం లేదు, సపరేట్.
వాళ్ళు తలకాయ పెట్టినా వేస్ట్, వాళ్ళ ఉపయోగం కూడా ఉండదు. ఆ గడ్డల నుంచి మనం లాండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా, ఎందుకంటే కంట్రోల్లో ఉన్న కొన్ని కొన్ని ఉంటే కొన్ని అన్కంట్రోల్ అవుతుంటాయి. కాబట్టి మనం ప్రివెన్షన్ చేసే అధికారులుగా తమరు నేను, అదేవిధంగా మన టౌన్ ప్లానింగ్ వారేమో అద్భుతం మేడం జాతర సార్. గతంలో ఫస్ట్ 150 సంవత్సరాల కిందట తూర్పులో 150 సంవత్సరాల కిందట నుంచి ఇది స్టార్ట్ అయింది సార్. అప్పుడు తూర్పు వీధి అంటూ ఒకటే ఉండేది, ఒక చోట జరిగింది సార్. సుమారు 70 సంవత్సరాల కిందట, తూర్పు వీధి పడమటి వీధి కింద రెండు కింద విడిపోయి అప్పుడు గతంలో ఉన్న పెద్దలు ఎవరు మ్యాప్ వాళ్ళకి ఇచ్చారు సార్. ఇది తూర్పు వీధి మ్యాప్ సార్, మన పడమటి వీధి, అలా ఏలూరు కాన్స్టిట్యూన్సీ రెండు కింద డివైడ్ అయ్యాయి సార్. రీసెంట్గా అంటే ఈ ఇయర్స్ ఇప్పుడు నిన్న మొన్న వచ్చినట్టు ఏదైతే పడమటి వీధిలో ఉన్న కొంతమంది దక్షిణ వీధి వాళ్ళు మేము మీకు శైలి అవ్వలేదండి, మాది మాకు ఇచ్చేయండి, మేము వేరేగా పెడతామంటే దానికి అప్పుడు పడమటి వీధి చెడు వెంకటరత్నం గారు నేతృత్వంలో ఉండేది. వాళ్ళు ఒప్పందం చేసుకుని ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని ఒక
ఎలిజిబిలిటీ ఉండేది బందోబస్తు కానీ, ప్లానింగ్ కానీ, రిజర్వ్ కానీ, దేనికైనా.
అవును సార్. అవును, అవును, అవును. ఇప్పుడు అవును సార్.
చిన్న జిల్లాలో అవడం. ఇంకోటి ఏంటంటే సెన్సిటివ్ ఏరియాస్ లో డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ ఉంటుంది.
అవును.
ఆ ఏరియాకి ఈ ఏరియాకి మళ్ళీ మధ్యలో వేరే జిల్లా తగలడం, దానికి అక్కడ కోఆర్డినేషన్ ఉండకపోవడం, ఇలాంటి సమస్యలు ఇప్పుడు జిల్లాల బైఫర్కేషన్ తర్వాత వచ్చాయి.
అవును. అవును.
కానీ ఆల్రెడీ 2 ఏళ్ళు అయిపోయింది కనుక సార్ ఈజీగానే మేనేజ్ చేయగలుగుతారు.
మీకు మేము ఒకటే చెప్తున్నాం సార్, ఫోర్స్ గురించి వరి అవసరం లేదు, మనం ఫోర్స్ తెప్పించుకుందాం. అంటే ముందే మాకు అంటే ప్లాన్ చేసుకుంటే ఒక 1500 మంది మనం కనుక ఇస్తే స్పెషల్ ఏపీఎస్పీ నుంచి తెచ్చుకుంటారు.
ముందుగా ప్లాన్ చేసుకోవాలి. ఏపీఎస్ నుంచి.
లేకపోతే మిగతా 6 జిల్లాలు మనకు మా ఇది గారి కింద 6 జిల్లాలు ఉంటాయి. 6 జిల్లాల నుంచి మనం తెప్పించుకుందాం. ఫోర్స్ కావాలంటే 600, 700, 800 ఎంతమంది కావాలో అంతమంది పెట్టుకుందాం. మనం అర్థవంతమైన ఫోర్స్ని తెచ్చుకొని పెట్టుకోవడం కాదు, అర్థవంతంగా ఉపయోగించుకోవాలి. మనం 600, 700 పడేసి కాదు, మనకి ఎంత అవసరం, ఏమేమి పాయింట్లు మనం ప్రాక్టికల్గా దిగి మనం ఏం చేస్తే క్రౌడ్ కంట్రోల్, క్రౌడ్ మేనేజ్మెంట్ అవంతా మనం చూసుకుందాం. దాన్ని బట్టి మీ యొక్క సజెషన్స్.